అందరూ బాగున్నారా?
ఏం చేస్తున్నారండి?
ఈ ఫ్యాన్ రెక్కలు ఇల్లంతా కాసేస్తుందని రెక్కలు పీకేసి పీకేసి ఈ నట్లు పీకిస్తున్నారు.
ఇంకో నట్టు ఎక్కడ వదిలేసారండి చూడు. మిక్సీ గిన్నెలు తెచ్చేసారా?
మిక్సీ గిన్నెలు తెచ్చేసి.
ఎప్పుడు?
రాత్రి.
మరి చెప్పాలి చెప్పాలి కదండి. నట్లు బిగించేస్తున్నారా? అట్టా ఎక్కడ పడిపోయిన చూడు, పిల్లలు అటు ఇటు పాడేసారేమో. లేగు నువ్వు లేగు. నట్టు పోయిందంటే ఎక్కడో నువ్వు ఇప్పుడు ఇంక తీసుకోవాలి కదండి. ఉందా రెక్కలే
రెక్కలు
తీసుకుని అప్పుడు మళ్ళీ దీన్ని బిగించేసి పెట్టుకుంటే బాగుంటుంది.
శుభ్రం కడిగేయి.
కడిగేస్తే బాగుంటుంది అంటవా? పర్లేదా కడిగినా?
కడిగినామో ఇది కడగకూడదు, దిమ్మ కడగకూడదు. దిమ్మ మోటార్ వైరు ఉంటుంది.
సరే అయితే ఏ చిన్న కుండి కడుతున్నామా? టీ తాగండి. టీ తాగి బండి సెంటర్లో పెడతారా? ఇవాళ గుడి మీద అలా ఖరీదు కట్టను.
తాడిపూడి వెళ్ళాలి.
మరి తొందరగా ఎట్టే 9 అయిపోతుంది టైం. తక్కువ 9 అంత.
గమనిస్తేనే వెళ్ళిపోతుంది గమని.
మాదైతే ఈరోజు కోడిగుడ్డు వంకాయ మెత్తళ్ళండి. చూసారా, మాది ఇవాళ మంచి కూర. మాదైతే వంకాయ కోడిగుడ్డు మెత్తళ్ళండి ఈరోజు. చూసారా, వంట అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు భోంచేసి కొట్టు దగ్గరికి వెళ్ళాలండి. ఇప్పుడైతే నేను ఇంకా జడ వేసుకుని కొట్టుకాడికి వెళ్ళిపోతానండి. కొట్టుకాడికి భోంచేసి కొట్టుకాడికి వెళ్ళిపోయి మా ఆయన గారిని పంపించాలి. ఆయన అయితే గుడి వెళ్ళాలి, తాడేపల్లి గుడి వెళ్ళాలి ఇవాళ. తాడేపల్లి గుడి పొద్దున్న వెళ్ళాలండి. ఇంకా లెగలేదు, ఇంక పడుకుని ఉన్నారు చలికి, శీతాకాలం చలికి లెగలేరండి. లెగలేక అందు గురించి ఇప్పుడు వెళ్తానన్నారు. ఇంక భోంచేసి వెళ్ళాలి. నేనైతే వంట చేస్తాను పిల్లలకి అన్నీ సెలవులు కదండి, సంక్రాంతి సెలవులు, అందు గురించి యాతన అయిపోతుంది. పని అవుతూ పిల్లలు కొట్టేసుకుంటాం గొడవలు. చిన్న అక్కడ క్లిప్ ఉంది అలాగే ప్రవీణ చూడు అమ్మా.
సరే, నేనైతే ఇంక భోంచేసి వెళ్ళిపోతున్నాను గుడి దగ్గరికి. దానా, మీకు కూడా అన్నం పెట్టేస్తాను. ఏ కుసుమా, భోంచేసండి, లేకండి. పెట్టు తమ్ముడాలు, పెట్టు అన్నం. మెత్తళ్ళు భలే ఉన్నాయి. అర్థమవుతుందండి నాకు, మా ఆయన గారు చెప్తున్నారు చూడండి ఇప్పుడు.
ఇలా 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 పట్టుకో. ఇలా పట్టుకుని, ఇలా పెట్టి, ఇలా పట్టుకుని, దగ్గర కట్టుకుని ఇలా దూరిపోవాలి ఈ గాల్లో.
రెండు సార్లు పెట్టాలేమో అది.
రెండు సార్లు తిప్పాలి అలా.
నాకు అదే రాక అంతమానం ఊడిపోతుంది.
ఇక అలా అడ్డంగా కట్టేస్తే ఎవరు కాపాడితే కాయలు ఎవడుకుంటాడు?
అదేలే.
ఇది మాల మాల కడితే మాల కట్టచ్చు కదా ముక్క.
కడతాను ఇప్పుడు. మీరు గుడి వెళ్తారుగా, కాయలు తెస్తే అప్పుడు కడతానండి. మరి వాళ్ళు కాగడాలు తీసుకొస్తారా? ఏ చామంతి పూలు బాగానే కట్టారు దండ. మీరే కట్టారా?
రాత్రి కట్టాను.
సరే, ఏముంటాయి తీసుకురండి మార్కెట్లో. ఇది బాగానే కట్టారు. అది అంతమంది నేను కడుతుంటే ఊడిపోతుంది.
ఇది కర్రదే, కర్ర ఇట్టువా కర్రదే.
ఓ కర్ర ఇక్కడ ఉంది చూడండి.
ఇలా పెట్టి, ఇలా పెట్టి. ఏముంది?
బాగానే ఉంది, అలాగే ఉంది కరెక్ట్గా. అమ్మా, ఏంటమ్మా, పెద్దనాన్న కూడా వచ్చేసావా? ఆ? పెద్దనాన్న దింపాడా? ఆ?
ఆడుకుంటారు.
పెద్దనాన్న దగ్గర కుట్టించుకురమ్మన్నా పెద్దనాన్న.
ఆ.
కుట్టించుకోమంటే పెద్దనాన్న వెళ్ళిపోయాడని పాని వెళ్ళిపోయింది. సండలో.
ఉండండి ఉండండి, రాకే ఎదురొస్తాడు. చిన్న ఎదురెళ్ళి పెద్దనాన్నకి వెళ్ళు.
గూడెం వెళ్తున్నారండి మార్కెట్లోకి. ఇలా రా, ఇటు ఇటు పక్కన ఉండాలమ్మా. మా చెల్లెల పిల్లోడు అండి, చిన్నోడు ఈయన. ఎదురు.
వెళ్ళొస్తాం, బాయ్. వెళ్ళొస్తాం, బాయ్ అండి.
సరే అండి, గూడెం వెళ్తున్నారు మా ఆయన గారు, పిల్లడు ఎదురొస్తున్నారు. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.